ఓకేనా?
ఓకే స్వామి.
హరే శ్రీనివాస. శ్రీ అభినవ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అభినవ వెంకటేశ్వర స్వామి. ఈ స్వామివారు వెలిసి దాదాపుగా అరవై సంవత్సరాలు అవుతున్నది. స్వామివారు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం స్వామివారు ఆగస్టు పదిహేనున స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిశారు. ఆ రోజున ఊర్లో ఒక బాబు ఒంటి మీదకి వచ్చి, స్కూల్లో చదువుకున్న బాబు ఒంటి మీదకి వచ్చి ఇక్కడ వెలిశానని చెప్పి, ఐదో తరగతి చదువుతున్న ఒక బాబు మీద ఒంటి మీదకి వచ్చి ఇక్కడ వెలిశానని చెప్పి ఆ స్వామివారు ఉన్న ఆ రాతి బండ మీద ఆ పిల్లోడు వచ్చి పండుకొని ఉండెను. అప్పుడు ఈ ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా ఇక్కడ ఉన్నాడు అని ఒక చిన్న సందేహం ఉండేది. కాకపోతే అక్కడి నుంచి అక్కడ ఉన్న సమాజంలో ఉన్న అందరూ, ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా అక్కడ ఉండి నిలబడగా అక్కడి నుంచి దాంట్లోంచి ఒక వెలుగుగా కనపడ్డట. వెలుగుగా కనపడ్డట. వెలుగు అంటే ఒక జ్యోతిలాగా బయటికి కనపడి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకున్నంత టైం ఇచ్చాడట. అప్పటి నుంచి ఏటూరు నాగారం నుంచి ఇటు కొత్తగూడెం, ఇటు చూసి వెంకటాపురం, ఇటు నుంచి కూడా ఆ రోజుల్లో ప్రభ బండ్లు కట్టుకొని వచ్చేవారట. ఇక్కడ స్వామివారు సపరేట్గా ఒక బస్సు కూడా ఉండేదట ఆ రోజుల్లో. రాను రాను కొంచెం భక్తులు జనాలకి భక్తులు కొంచెం తగ్గారు. ఈ రోజున మళ్ళీ మినిమం ఐదు వందల మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని అట్లాగనే అన్న సంతర్పణ ప్రతి శనివారం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కోరిన వారి కొంగు బంగారమై, సంతానం లేని వారికి సంతానం, జాబుతో ఇబ్బంది పడే వాళ్ళకి జాబులు ఇస్తూ సకల కోరికలు నెరవేర్చుతున్నాడు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అభినవ వెంకటేశ్వర స్వామి, నెల్లిపాక బంజర, అశ్వాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. హరే శ్రీనివాస.
స్వామి, ఇంతకుముందు ఎవరైనా ఇట్లా కోరిక నెరవేరిందని వచ్చారా స్వామి?
చాలామంది వచ్చారమ్మా. ఎక్కడ దాకా ఎందుకు, అశ్వాపురం చికెన్ కొట్టు, అతని పేరు వెంకటేశ్ ప్రభాకర్, వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఎక్కడెక్కడో తిరిగి తిరిగి చాలా డబ్బులు ఖర్చు, లక్ష ఎనభై వేలు దాకా ఖర్చు పెట్టిన అయ్యగారు అని చెప్పి చెప్పింది.
ప్రభాకర్.
అయితే తర్వాత నా దగ్గరికి వచ్చినప్పుడు అంటే నేను అన్న కదా, డబ్బులు ఏం ఇక్కడ ఖర్చు పెట్టొద్దమ్మా, ఓన్లీ ఇక్కడికి వచ్చి ఏడు వారాలు వ్రతం చేసినట్టుగా ప్రదక్షిణ చేయండి, మీకు అంతా మీరు అనుకున్న కోరిక, మీ కోరిక ఏంటని అడిగాను. నేనే అడిగాను.
ఉమ్,
అడిగితే నాకు అబ్రాడ్ వెళ్దామని చెప్పి ఒక చిన్న కోరిక ఉందండి, దానికి ఎప్పటి నుంచో స్టాంప్ పడట్లేదు, కాబట్టి ఆ స్టాంప్కు ఏదన్నా మార్గం చెప్పండి అంటే, అమ్మా లేదమ్మా, నువ్వు ఒక జాకెట్ ముక్క, పచ్చకర్పూరం, దాంతోపాటుగా తులసి, ఒక పదకొండు రూపాయలు దక్షిణ దాంట్లో పెట్టి ఇంట్లో పెట్టుకొని ధూపం వేసి ప్రదక్షిణ ఏడు వారాలు ప్రదక్షిణ చేయండి అమ్మా, నీకు ఆ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా నీకు పని అవుతుందని చెప్పనగా కొన్ని రోజుల తర్వాత మూడు వారాలు నాలుగో వారంలో అమ్మకి స్టాంప్ వచ్చింది.
ఉమ్, ఆ, ఓకే
ఆ అమ్మాయికి ఏదో ప్రాబ్లం వచ్చి ఎనిమిదో వారం ఇంకొక వారం ఎక్స్ట్రా తిరగాల్సి వచ్చింది.
ఓకే
ఒక వారం బ్రేక్ ఇచ్చి ఇంకొక వారం తిరగాల్సి వచ్చింది. ఎనిమిది వారాలు పూర్తి చేసింది. ఇండియాలో ఎనిమిది సంవత్సరాలు అడుగు పెట్టకుండా ముద్రేసి పంపించాడు ఆ శ్రీనివాసుడు.
ఓకే
హరే శ్రీనివాస.
ఓకే స్వామి.